సోషల్ మీడియా అరెస్టులు అయితే ఆగలేదు, ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. కాకపోతే ఒక అడుగు ముందుకేశారంట తాజాగా సోషల్ మీడియా యాక్టివిస్టుల విషయంలో ఏకంగా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారట. అంటే ముందుగానే అరెస్ట్ చేసి ఇమీడియట్ గా తీసుకెళ్లి వాళ్ళని చిత్రహింసలు పెట్టడం, ఆ తర్వాత అరెస్ట్ చూపించడం, తీసుకెళ్లిన వాళ్ళని ఏ పోలీస్ స్టేషన్లో పెడతారు, ఎక్కడ ఉంచుతారు అనేది కూడా కనీసం కుటుంబ సభ్యులకు కూడా ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వట్లేదట. రాత్రి రాత్రి తీసుకెళ్ళిపోతున్నారు, తర్వాత ఎప్పుడు కేసు నమోదు చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. ఈ లోపల మాత్రం వాళ్ళని చిత్రహింసలు పెట్టడం, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం. అసలు సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద థర్డ్ డిగ్రీ ఏంటి అనేది ఒక కోణం. నిజంగా అంటే అంత అది అంత నేరాలు చేసినట్ట, లేదంటే అంత థర్డ్ డిగ్రీ ప్రయోగించాలా, వాళ్ళని అంత చిత్రహింసలు పెట్టాలా, లేదంటే రాజకీయ ప్రతీకారం ఎవరినో మెప్పు పొందడం కోసం, ఎవరినో కార్యకర్తలను ఇంకొకరిని ఇంకొకరినో వాళ్ళ కోసం ఇంత దారుణాలకి అధికారులు, ఇందులో కూడా కొంతమంది ఆ పోలీస్ అధికారులే ఇది చేస్తున్నారు, దాన్ని వీడియో కాల్ కూడా తీసి చూపిస్తున్నారు, మేము ఇలా చేస్తున్నారు. ఇంతకుముందు రఘురామకృష్ణరాజు గారి కేసు వ్యవహారంలో అనుకుంటా, ఆయన అక్కడ కొడతా ఉంటే ఎవరో అవతల నుంచి వీడియో కాల్లో చూసి ఆనందం పొందేవారని. ఇప్పుడు ప్రతి సోషల్ మీడియా యాక్టివిస్టుల విషయంలో కూడా ఎవరినో ఆనందింపడానికి చేయడానికి ఇవన్నీ చేస్తున్నారా? అసలు నిజంగా ఏం జరగబోతుంది ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా అంటే చిన్నదే అనే నేను అన్నగాని చిన్న ఇష్యూ అని కాదు, కానీ సోషల్ మీడియా పెద్దదే. కాకపోతే ఇన్ నిజంగా ఇదే కనుక కరెక్ట్ అయితే ఇంత దారుణమైన హింసలు, థర్డ్ డిగ్రీలు, ఇదంతా కరెక్టేనా?
అంటే భవిష్యత్తు వ్యవహారాలకు సంబంధించి ఇది ఒక సంకేతం. పాయింట్ ఏంటంటే రాబోయే రోజుల్లో చాలా రకాలైనటువంటి ఇష్యూస్ రాబోతున్నాయి. అది దాన్ని ఏమంటారు, పోర్టుల దగ్గర, అది పోర్ట్ అంటాం మనం, బీచ్ల దగ్గర డబ్బులు వసూలు చేయడము, లేకపోతే ఇప్పుడు మద్యము, ఇసుకో, లేదంటే కనుక రేపు కరెంటు ఛార్జీలు పెరగబోతున్నాయి, లేదంటే కనుక ఇప్పుడు ఇది స్మార్ట్ మీటర్లు, ఇట్లాంటి రకరకాల ఇష్యూస్ ఉన్నాయి, భారాలు, ఈ వ్యవహారాలన్నీ కూడా.
అవును అవును
ఇవన్నిటి గురించి బయటకి మాట్లాడటం అనేటటువంటిది పబ్లిక్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లం లేదు. అందరూ ఇన్ఫ్లుయెన్స్ అయ్యేదేంటి? పేపరు, టీవీలు. వాటిని నమ్మట్లేదు కాబట్టి జనం ఎక్కడికి పోతున్నారు? సోషల్ మీడియాని నమ్ముతున్నారు.
సోషల్ మీడియా
ఆ సోషల్ మీడియాలో ఈ చర్చ జరిగితే ప్రమాదకరం. చర్చ జరగకుండా ఉంటే,
అంటే ఇవి కూడా చర్చించకూడదా?
చర్చిస్తే వాళ్ళకి ప్రమాదం కాబట్టి చర్చించకూడదు.
అసభ్యకర పోస్టులు, అసభ్యకర వార్తలు అవి ఓకే, అది తప్పే. అంటే ఇవి ఇవి జనరల్ ఇష్యూస్ కదా, పది మందికి తెలియాలి కదా. ఒక మీటర్ గురించో కరెంట్ విద్యుత్ ఛార్జీల గురించో మాట్లాడితే తప్పే ఉంది, అది కూడా నేరం ఎలా అవుతుంది?
ఇప్పుడు ఇవాళ అరెస్ట్ చేసిన వాళ్ళల్లో అట్లాంటి అరెస్టుల్ని మనం ఖచ్చితంగా సమర్థిస్తాం. ఏది అసభ్యకరంగా మహిళల ఫోటోలు పెట్టినటువంటి, మార్ఫింగ్ చేసినటువంటి వాటిది.
హ్మ్.
కానీ ఇక్కడ మార్ఫింగ్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నది.
హ్మ్.
మహిళల్ని మార్ఫింగ్ చేయడం తప్పు,
అవును.
మగవాళ్ళది మార్ఫింగ్లు కూడా జరుగుతున్నాయి కదా ఇప్పుడు.
హ్మ్. అవును. జరుగుతున్నాయి.
మరి ఇంక అందులో ఎక్కడ పరిష్కారం ఉంది?
హ్మ్.
మార్ఫింగ్ చెయ్యనోడు ఏ పార్టీ ఉంది?
హ్మ్.
ఓన్లీ శుద్ధపూస సూత్రాలే నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
పాయింట్ అల్లా ఇక్కడ విషయం ఏంటంటే విపరీతమైన వణుకు పుట్టాలి. అంటే ఒక పోస్టు పెట్టాలి అంటే భయపడాలి లేదా తెగించాలి.
హ్మ్. హ్మ్.
తెగించేవాడు ఒక్క శాతం కూడా ఉండడు,
అవును.
భయపడేవాడు తొంభై తొమ్మిది మంది ఉంటారు.
హ్మ్.
ఆ భయపెట్టడమే ఇప్పుడు ఈ మొత్తం వ్యూహం. మామూలుగా కేసు అరెస్ట్ ఇప్పుడు ఇవాళ చూస్తే నాకు తెలిసి జైళ్లలో ఓ పావు వంతో అరవంతో వైసీపీ వాళ్ళే ఉంటారు.
హ్మ్. అవును.
కాబట్టి ఇక జైళ్ళకి సంబంధించి ఈ ఇప్పుడే మొదట్లో భయపడతాడు, ఏం మన మీద కేసు పెడతారు, అరెస్ట్ చేస్తారు, వామ్మో వాయు అని.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒక స్టేజ్కి పోయాక రోజు జైలుకి జైలు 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 అని భయపెడితే తర్వాత జైలుకి వెళ్ళేటప్పుడు రొటీన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అతనికి భయం పుట్టాల. ఉట్టి జైలుకి వెళ్ళి వస్తే భయం ఉండదు.
అవును. హ్మ్.
ఎందుకు ఇవాళ ఉన్నటువంటి కేసులు ఇటెట్లో చూస్తే ఎట్లాగూ పార్టీ వాళ్ళని విడిపించి తీసుకురావడం ఇట్లాంటివి చేస్తుంది కాబట్టి.
హ్మ్. అవును. అవును.
కానీ భయం పుట్టించాలి.
హ్మ్.
ఈ భయం అనేది ఎవరు పుట్టిస్తారు, ఎట్లా పుట్టిస్తారు అంటే త్రూ పోలీస్ ద్వారానే.
హ్మ్. అవును. హ్మ్.
అదే ప్రయత్నం ఇప్పుడు జరుగుతున్నటువంటిది.
హ్మ్. ఒక రకంగా సోషల్ మీడియా మొత్తం తీసుకెళ్ళి ఇంక జైల్లో పెడతారు. సోషల్ మీడియా సంకెళ్ళనాలేమో.
కొట్టి జైల్లో పెడతారు, కొట్టి జైల్లో పెడతారు, అది మెయిన్ ఉద్దేశం.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, అంటే పోస్టుల విషయంలో ఓకే. ఆహ్, అరెస్ట్ చేయడం వరకు తప్పులేదు గానీ, ఈ థర్డ్ డిగ్రీ మాట ఏంటి అనేది. ఆహ్, నిజంగా అంత చిత్రహింసలు పెట్టాలా?
అన్న నేననేది అసలు పోస్టుల విషయంలోనే అరెస్ట్ అయితే అసలు ఇంక ప్రజాస్వామ్యం ఎందుకు మనకి?
లేదంటే వె వె హ్మ్. హ్మ్.
పోస్ట్ ఇప్పుడు అయ్యా కరెంట్ ఛార్జీలు ఇట్లుంది, కరెక్ట్ కాదు, లేదు ఛార్జీలు భారం అవుతుంది, లేదంటే కనుక ఇసుకకి సంబంధించి ఓ పక్కన ట్రక్కులు అంటున్నారు కానీ రేట్లు ఇంకా ఫ్రీ అని చెప్పినా కూడా ఎక్కువకే పలుకుతోంది, లేదు అందుబాటులో లేదు ఇసుక, మద్యము తాగిన తర్వాత రోడ్ల మీద తాగి తందనాలు ఆడుతున్నారు, ఇట్లాంటిది పెడితే తప్పు అవుతుందా, నేరం అవుతుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లెక్కనైతే అసలు ఇవాళ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఎవరూ బయట ఉండటానికి వీల్లేదు. ఆంధ్రప్రదేశ్ మొత్తానికి నాలుగు సంఖ్యలు తగిలిచ్చేసి జైలు అని చెప్పాలి.
అవును.
ఎందుకు?
అంతే ఇంకా.
ప్రతి ఒక్క మనిషి నిర నిరంతరం నిత్య జీవితంలో అది జరుగుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఇదే లెక్క కరెక్ట్ అయితే మద్య నిషేధం అని ఆ రోజున ఉద్యమించిన వాళ్ళందరినీ జైల్లో పెట్టాలి.
హ్మ్.
ఎందుకు? తాగడం వాళ్ళ హక్కు, అనవసరంగా వాళ్ళ హక్కును భంగం కలిగించి మనం తాగద్దని చెప్పాము అని ఆ రోజున మద్య నిషేధం కావాలని ఉద్యమించిన వాళ్ళందరినీ జైలులో పెట్టాలిగా.
అదే గదా! హ్మ్.
ఎందుకు? ఆ రోజున అది కరెక్ట్, ఇవాళ మద్యం తాగడం కరెక్ట్.
హ్మ్.
అంటే ప్రభుత్వాల విధానాలు, రాజకీయ విధానాలు మారితే నా విధానాల్ని నేను ఏ నిర్ణయం తీసుకుంటే అది నువ్వు సమర్థించి తీరాల్సిందే.
హ్మ్. హ్మ్.
సమర్థించకపోతే నువ్వు ద్రోహివి, దొంగవి, నేరస్తుడివి, క్రిమినల్వి అనేటటువంటి రూటు ఏదైతే ఉందో ఇది డెమోక్రటికల్ స్పిరిట్ అవుతుందా?
తాత్కాలికమైనటువంటి ఆవేశపూరితమైనటువంటి చర్యలు ప్రజాస్వామ్య సౌధాన్ని కూల్చేస్తున్నాయి. ఇప్పుడు ప్రజాస్వామ్యం అంటే ఇప్పుడు ఏంటయ్యా అంటే పత్రికలు చెప్పింది నిజమని నువ్వు చచ్చినట్టు నమ్ము అని చెప్తున్నారు, సచ్చినట్టు నమ్ము అని చెప్తున్నారు. అది కాదు అని చర్చించుకోవడానికి వీల్లేదంటున్నారు.
అవును.
పత్రికలో చెప్పింది కాదు అని సోషల్ మీడియాలో చర్చించుకుంటారు, టీవీలో చెప్పింది నిజం కాదు అని సోషల్ మీడియాలో చర్చించుకుంటారు. సోషల్ మీడియాలో చర్చ లేకపోతే సచ్చినట్టే కాదు, ఆ పేపర్లో రాసింది టీవీలో చెప్పింది ఒక కరెక్ట్ అయిపోతుంది కదా.
అవును. అదే కదా.
ఇక అదే ప్రస్తుతం ఉద్దేశం.
భయపెట్టడం వరకు అయితే మీరన్నట్టు ఓకే, ఏ నోటీసులు ఇవ్వచ్చు, లేదంటే అరెస్ట్ చేయొచ్చు, తర్వాత వాళ్ళు బెయిల్ మీద బయటకు రావచ్చు, అంతటితో ఆగొచ్చు. కానీ వాళ్ళకి థర్డ్ డిగ్రీ ఇవ్వడం, చిత్రహింసలు పెట్టడం, వీడియో కాల్లో ఎవరికో చూపించడం, ఇవన్నీ అంటే కసి తీర్చుకుంటున్నారా, వ్యక్తిగత పగ, లేదంటే ఎవరినో మెప్పించడం కోసం ఇవన్నీ చేస్తున్నారా?
ఇక్కడ ఎదుటివాడి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళ యొక్క మానసిక తత్వాన్ని, వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు పలుకుబడిని ఇక్కడ సాక్ష్యం అనుకోవాలి. ఎందుకు అంటే చట్టం అయితే కొట్టమని చెప్పలా, కొడితే నేరం, కొట్టినటువంటి వ్యక్తి మీద మనం మళ్ళీ కొట్టాడని కేసు పెడితే వాళ్ళని జైలుకు పంపించాల్సి ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడ చేసే పాయింట్ ఏంటి, ఆగుతున్నారా? లేదు. ఇప్పుడు సదరు అధికారుల మీద ఒత్తిడి ఉంది.
అవును.
ఇప్పుడు ఒక వీడియో మనం చూసినప్పుడు ఒకళ్ళకి పాజిటివ్ అనిపిస్తుంది, ఒకళ్ళకి నెగిటివ్ అనిపిస్తుంది, ఇంకొకళ్ళకి సంతోషం అనిపిస్తుంది.
అవును.
ఈ నెగిటివ్ అనుకునేటటువంటి వాళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు, పోలీసుల మీదకి నువ్వు వెళ్ళి ఏదో ఒకటి చేసేయి, కొట్టి చూపించి నాకు, ఇట్లాంటిది. ఇది పోలీసులు ఏం చేయాలా, అయ్యా ఇందులో అశ్లీలం ఎక్కడుంది, ఇది రాజకీయపరమైన అంశం, మీరు ఒక విమర్శ చేశారు, ఆయన స్పందిస్తాడు.
అవును.
ఇప్పుడు అమరావతి అని ఒకళ్ళు అన్నారు, వైజాగ్ అని ఒకళ్ళు అన్నారు, రెండు ప్రభుత్వ విధానాలు. దీన్ని సమర్థించేవాడు ఉంటాడు, దాన్ని సమర్థించేవాడు ఉంటాడు.
అవును.
కానీ దాడులు చేసుకోకూడదు కదా ఒకళ్ళ మీద ఒకళ్ళు.
అవును. అవును.
ఈ దాడులు కలిసి తప్పు అన్నాం కదా మనం. ఇప్పుడు ఆ రోజున రాజమండ్రి దగ్గర మీద వేశారు అయ్యి అన్నప్పుడు మనం తప్పు చెప్పామా, రైట్ చెప్పామా? తప్పనే చెప్పాం కదా.
అవును.
వాళ్ళు పాదయాత్ర ఆగద్దని కూడా చెప్పాం కదా, సెక్యూరిటీ కల్పించాల్సిందే అని చెప్పాం కదా.
అవును. అవును.
అంటే ఇక్కడ అనవసరమైనటువంటి లిటిగేషన్స్ అనేది ఇక్కడ మేజర్ అవుతుంది.
అవును. కానీ ఒకటి సార్, ఇది దీనివల్ల వైసీపీ బాగా బలహీన పడుతోందా? ఇంకా భవిష్యత్తులో రేపు ఎన్నికల ముందు కానీ లేదంటే ఇప్పుడు కానీ వైసీపీ పైకి లేవాలి అంటే సోషల్ మీడియా అనేది అవసరం ఉంది. ఇప్పుడు ఆ సోషల్ మీడియానే లేకుండా చేస్తే ఇంకా వైసీపీ పరిస్థితి ఏంటదో ఒక ప్రశ్న ఇప్పుడు ఆ పార్టీ నాయకులు, నేనైతే వైసీపీ నాయకులు కూడా వేసుకోవాల్సిన అవసరం ఉందా?
చూద్దాం, ఎందుకంటే ఇదేది కూడా ప్రజాస్వామ్యంలో అణచివేత అనేది దేనికి పరిష్కారం కాదు. అణచివేత నుండి ఉద్యమాలు వస్తాయి, ఉద్యమాల నుండి సీరియస్నెస్ అవుతుంది, జరుగుతుంది డ్యామేజ్.
కానీ డ్యామేజ్ జరగదా అని.
ఏం డ్యామేజ్ అవుతుంది అంటే ఎవరు రావడానికి భయపడాలి. ఇప్పుడు ఇదే విధంగా చంద్రబాబు నాయుడు లేదా తెలుగుదేశం వాళ్ళ మీద ప్రయత్నించాడు జగన్మోహన్ రెడ్డి, కానీ ఇది అయ్యాక ఏమైంది, ఇళ్లలో కూర్చున్న కార్యకర్త కూడా రోడ్డు వచ్చాడు.
అవును.
నిలబడ్డారు చంద్రబాబు వెనకాల.
అంటే ఎంత స్థాయిలో ప్రయత్నించారా సార్?
ఎందుకు లేదు, అప్పుడు కూడా దాడులు జరిగింది. కాకపోతే తొలి ఐదు నెలల్లో కాదు, అప్పుడు పట్టాభిని కూడా కొట్టి చూపించారు కదా, అట్లాగే తను విజువల్స్ కూడా చూపించాడు కదా ఒంటి మీద గాయాలయ్యి.
ఆహా, ఇలాగ అరెస్టులు. అవును అవును అవును.
కాబట్టి అప్పుడు జరిగినాయి. అయితే ఇన్ని లేవు, ఇన్ని సంఘటనలు లేవు.
అదే అవును.
అందులో సోషల్ మీడియా తక్కువ అప్పుడు, ఎక్కువగా మిగతా అది రాజకీయ పరంగా ఉంది, అంతే తేడా.
అవును. అంటే పట్టాభి గారిని అంటే ఆయన బోసిడీకి అన్నారనో ఇంకోటో కొన్ని కారణాలు ఉన్నాయి.
అది ఫ్యూచర్లో తేలుతుంది.
ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు వాళ్ళు ఏం చేశారనేది కూడా పూర్తిగా ఎవరికి ప్రజలకు తెలియదు. అలాంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళని కూడా థర్డ్ డిగ్రీ చేస్తున్నారు, అలాంటి వాళ్ళు కూడా చిత్రహింసలు పడుతున్నారు. నేను అనేది అది.
అంటే బేసిక్గా పబ్లిక్కి వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళకి వాళ్ళు చెప్పింది రైటా రాంగ్ అనేది తెలుసండి.
అదే అవును.
వాళ్ళు చేసింది రాంగు అనుకున్నోడు దూరంగా ఉంటాడు, వాళ్ళు చేసింది రైటు అనుకున్నోళ్ళు దగ్గరగా ఉంటాడు, తెలియని వాళ్ళు తటస్థంగా ఉండిపోతారు, పట్టించుకోరు.
కానీ ఎంత జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు అనుకోవాలా వాళ్ళని వాళ్ళని కాపాడుకోవడంలో?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇళ్ళ దాని పేరేంటి, ఇళ్ల దగ్గరికి లేదా పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేసినప్పుడు నాయకులు వెళ్ళటం, లేదు లీగల్ సపోర్ట్ ఇవ్వడం, స్వయంగా వాళ్ళ నుంచి ఏదో కుటుంబాలతో అలాగా అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన వాళ్ళ కుటుంబాలతో కూర్చుంటున్నారట, గెట్ టుగెదర్ లాగా వాళ్ళతో మాట్లాడుతున్నారట.
ఆహా, ఓకే.
తద్వారా తన ప్రయత్నం తను చేస్తాడు. ఎంతవరకు ఫైనల్గా భరోసా కల్పించగలడో చూడాలి.
ఒక భరోసా కల్పించే ప్రయత్నం అయితే మొదలెట్టారు.
అది
కానీ ప్రజాస్వామ్యంలో ఇది ఎంతవరకు కరెక్ట్ అని అనుకోవాలి? దీన్ని ఆపట్లేదు, కంటిన్యూ అవుతోంది. ఆ, ఇంక ఇదే ఇది ఒకటే మనకు పని అన్నట్టుగా ప్రభుత్వం ముందుకెళ్ళడం కూడా ఎంతవరకు కరెక్ట్?
ఒక నాకు తెలిసి ఇంకొక రెండు మూడు నెలలు ఇలాగే చేస్తారండి. తర్వాత అసలు మీరు మాట్లాడడానికి, ఒక పోస్ట్ పెట్టడానికి, ఒక నెగిటివ్ వార్త రాయడానికి భయపడాలి. మీరు రాస్తే ఇసుక జరిగిందనుకోండి, జగన్మోహన్ రెడ్డి నాశనం చేసినటువంటి ఇసుక విధానం కారణంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఇసుకలో ఇప్పుడు మళ్ళీ కింద ఉన్నటువంటి కార్యకర్తలు ఎవడో దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, చంద్రబాబు గారు సీరియస్గా స్పందించి దీన్ని పరిష్కరించాల్సి ఉంది, ఇలా రాయాలి.
అంతే.
అట్లా రాయగలిగితే ఒప్పుకుంటారు, లేదంటే కనుక వెంటాడతారు, వేటాడతారు. అది
అంటే అప్పుడు ఇంకా భావస్వేచ్ఛ ప్రకటన ఇవి ఇవన్నీ ఇంకా మాట్లాడకూడదు, ఎవరు మర్చిపోవాలేమో.
అది ఎక్కడ ఉంటుంది? అది అసలు మన దగ్గర ఎక్కడ ఉంది చెప్పండి?
అదేలే.
నడుస్తుంది అంతే అది.
రైట్, చూద్దాం. మొత్తానికి సోషల్ మీడియా యాక్టివిస్టులు అయితే భయపడుతున్నారు, బెదురుతున్నారు. వైసీపీ నాయకులు భరోసా ఇచ్చినా, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని కలిసినా ఏం జరుగుతుందో, ఎలాంటి భరోసా ఇస్తారు? కాకపోతే అరెస్టులు అయితే ఆగేలా కనిపించట్లేదు. పైగా చిత్రహింసలు పెడుతున్నారు, థర్డ్ డిగ్రీలు కూడా ఉపయోగిస్తున్నారు అనేది. మరి ఇది నిజంగా జరుగుతోందా? రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు కరెక్ట్ అని ప్రజలు భావిస్తారా? చూద్దాం.